మరి ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళ ఆర్ గ్యారెంట్ కానీ మాట్లాడుతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో వెళ్ళిపోతా ఉంది హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ మరి ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ అంశంలో వారు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది కాబట్టి వారు ఏ విధంగా చేసి కట్టరి చేయాలన్న ఆలోచనతో ఈరోజు అర్థం ఆలోచించి దాన్ని నేను ఈ విధంగా కట్టిస్తా ఉన్నా ఎందుకంటే మరి ఈ రోజు ప్రతిపక్షం మరి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉంది ప్రభుత్వం వారి యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి కానీ ఈ రోజు ప్రభుత్వం వాళ్ళ ధర్మాన్ని మరి అదేవిధంగా వాళ్ళ బాధ్యత ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ నాయకులకు మాకు ఈ సమస్యలు అడగండి అని చెప్పి ఉన్నారు ఈ రోజు లగజల్ల ఇష్యూ అని మరి అదేవిధంగా అనేక రకాల సమస్యల పైన మరి బిఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది కాబట్టి మరి భరించలేనటువంటి కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో చుక్కనటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ప్రజలకు వీళ్ళంతా కూడా ఇంకా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారనే ఒక ఆలోచనతో మరి వారిని కట్టడి చేయాలని ఆలోచనతోనే ఈరోజు అందరం అరెస్టు చేయలేదు ఈ రోజు పోలీస్ కూడా నేను వారికి డిమాండ్ చేస్తాను వారికి చెప్తాను హెచ్చరిస్తా ఉన్నాను ఏంటంటే మీరు మరి న్యాయం ధర్మం చూడండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే మరి న్యాయం అనే కేసు వాళ్ళకి సంబంధించినటువంటి తప్పు లేకుండా కూడా వారి మీద అక్రమ కేసు జరిగింది మరి స్టేషన్ పేరేమో వాళ్ళకి తీసుకున్నారు మొమ్మలేమో బీఆర్ఎస్ న్యాయమా ధర్మమా ఇంతకు ముందు గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి మరి ఇదే విధంగా ఉందేనా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి టీఆర్ఎస్ పార్టీ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి అందరినీ కలుపుకుంటూ పోయి మరి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా వస్తే ఈ రోజు పోలీస్ ని అడ్డం పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ దుశ్చర్యకు పాల్పడుతోంది కానీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నా మరి అందరి కూడా హెచ్చరిస్తా ఉన్నా మీ ధర్మాన్ని నిర్వర్తించండి న్యాయబద్ధంగా నిర్వహిస్తే మేము కూడా కోఆపరేట్ చేస్తాం కానీ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ లో పెడితే మేము మాట్లాడమనుకుంటే ఆ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్తతో కేసీఆర్ అయితే ప్రతి ఒక్క కార్యకర్తగా హరీష్ రావు అయితే ప్రతి ఒక్క కార్యకర్త కేటీఆర్ అవుతారు ముందుకు పోతారు మిమ్మల్ని అడ్డుకుంటూనే ఉంటారు ప్రజా సమస్యలు తీరే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటది మీకు భయపడేది లేదు అని చెప్పేసి